గ్రామ గ్రామాన రేషన్ కార్డుల జాతర ఒకే రోజు ఇరవై రెండు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది రేషన్ కార్డులు పంపిణీ. పదేళ్లుగా ఒక్క రేషన్ కార్డు ఇవ్వని బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వంతోనే గ్రామీణాభివృద్ధి సాధ్యం. వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి.
మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఇస్తున్నాం, రైతులకు ఉచితంగా నీళ్లు ఇస్తున్నాం. దాంతోపాటు ఇక్కడున్న మహిళలకు ఇక్కడున్న మహిళలకు వనపర్తిలో ఉన్న మహిళలకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలకు వాళ్ళందరినీ కోటి మందిని కోటీశ్వరులు చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ స్కీమ్ కాంగ్రెస్ పార్టీ వచ్చినాక అమ్మ ఆదర్శ పాఠశాల. ఆ పాఠశాల ఎవరు చదువుకుంటారు? గవర్నమెంట్ మన పిల్లలు చదువుకుంటారు. ఆడ టీచర్లు ఉంటారు, పిల్లలు ఉంటారు, ఆడ వాష్రూమ్ కడిగేటోళ్ళు లేరు, రూములు తుడుస్తూ లేరు, పదిహేను భ్రష్టు పట్టించారు. అట్లాంటి స్కూల్ను బాగుపరచాలంటే పిల్లల అటెండెన్స్ మొత్తం, ఆ పిల్లలకు సంబంధించిన అటెండెన్స్ మొత్తం హెడ్ మాస్టర్ తీసుకుంటే హెడ్ మాస్టర్ తో సహా టీచర్ల అటెండెన్స్ తీసుకునే బాధ్యత అమ్మ ఆదర్శ పాఠశాల పేరు మీద ఈ అమ్మలకి ఇచ్చిన ఘనత రేవంత్ రెడ్డి గారిది. అది మనం దృష్టిలో పెట్టుకున్నాం. దాంతో పాటు దాంతో పాటు ఇక్కడున్న మహిళలకు మొన్ననే మన పక్కన ఫంక్షన్ వేసుకున్నాం, మూడు వందల అరవై కోట్ల రూపాయలు వనపర్తి జిల్లాలో వడ్డీ లేని రుణాలు ఇచ్చినాం. దాంతో పాటు వనపర్తి డిపోకు ఏడు బస్సులు కొనిచ్చినాం. ఎవరు కొనిచ్చినాం? మహిళా సంఘాల ద్వారా ఏడు బస్సులు ఆర్టీసీ కొనిచ్చి ఆ కండక్టర్ జీతం, డ్రైవర్ జీతం, ట్యాక్సులు అవన్నీ పోను ఒక్కొక్క మహిళా సంఘానికి డెబ్బై వేల రూపాయలు మీ సంఘం అకౌంట్ డిపాజిట్ అవుతున్నాయి. దాంతో పాటు వనపర్తిలో తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి డీజిల్ బంకు నారాయణపేట స్టార్ట్ చేసినాం. రెండో డీజిల్ బంకు వనపర్తికి తీసుకొస్తున్నాం. మహిళా సంఘాల మీద అది కూడా డీజిల్ బంక్ కూడా మనం పెట్టుకోబోతున్నాం. దాంతో పాటు ఇక్కడున్న మహిళలు, వనపర్తిలో ఉన్న మహిళలు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలు వీళ్ళు దీంతో ఆగిపోకుండా సోలార్ వాళ్ళ పేరు మీద ఒక్కొక్క మహిళా సంఘానికి రెండు యూనిట్ల ల్యాండ్ గవర్నమెంట్ ఇచ్చి బ్యాంకు లోన్ ఇప్పించి మీ ద్వారా సోలార్ నడిపించడానికి రెండు మెగావాట్లు కూడా యూనిట్లు కూడా మీతో పెట్టిస్తున్నాం. దాంతో పాటు మొన్ననే క్యాబినెట్ డిసిషన్ తీసుకున్నారు. ఇక్కడ ఉన్న మహిళా సంఘాలు ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క రైస్ మిల్ కూడా మీతో పెట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది, మనకి రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్నారు. ఇట్లా మీకు ఆడ ఆడబిడ్డలకు అందరినీ గుండెలు పెట్టుకొని చూసుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. దాంతో పాటు మన పార్టీ వచ్చిన తర్వాత, ఇవన్నీ వచ్చిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడున్న హాస్టల్స్ కానీ, గురుకులాలు కానీ, స్కూల్స్ కానీ, మన మన ఇంటి దగ్గర కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మూడు కోట్ల మందికి మూడు కోట్ల మందికి హైదరాబాద్ జూబ్లీహిల్స్ లో, హైదరాబాద్ బంజారాహిల్స్ లో, వనపర్తిలో ఉన్న సేట్లు, హైదరాబాద్ లో ఉన్న శ్రీమంతులు వాళ్ళు తినే సన్న బియ్యం ఇచ్చిన ఘనత గౌరవ రేవంత్ రెడ్డి గారిది. అవన్నీ సన్న బియ్యం కూడా మనం ఆరోగ్యంగా ఉండాలని సన్న బియ్యం ఇస్తున్నాం, అది కూడా దృష్టిలో పెట్టుకున్నారు. అవన్నీ చేసినాం, బాగానే ఉన్నాయి. దీంతో పాటు ఈ రోజు కార్యక్రమం చేసుకునే రేషన్ కార్డు గారి గురించి మనం మాట్లాడుకుంటే పది సంవత్సరాల నుంచి వాళ్ళ రేషన్ కార్డు ఇవ్వాల. ఆ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే దాన్ని వాళ్ళు అట్లా అట్లా దొబ్బుకుంటూ వచ్చిండ్రు. ఇప్పుడు మనం ఇచ్చే సన్న బియ్యానికి పన్నెండు వందల కోట్లు ఖర్చు అయింది రాష్ట్ర ప్రభుత్వానికి. కేంద్రం ఇచ్చే ఇచ్చే రేషన్ కార్డు సిస్టమ్ మనకి ఇప్పుడు చెప్పిన ముప్పై నాలుగు వేల ఐదు వందల నలభై ఐదు కాకుండా రేపటి నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ లో ఒక కౌంటర్ ఉంటుంది. ఆ కౌంటర్ లో ఇది నిరంతర ప్రక్రియ. రేపు అప్లై చేస్తే అప్లై చేసిన వారం రోజులకు కొత్త రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్నారు. మీరెవ్వరు ఇబ్బంది పడకుండా అవన్నీ తీసుకున్నారు. దాంతో పాటు ఇక్కడ
బీద దళిత బహుజనులందరికీ అన్యాయం చేసిందని భావనతోన ఆ దొరలే బాగుపడ్డారని మన ముఖ్యమంత్రి గారిని రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు పురమాయిస్తున్నారు. కాబట్టి మల్లికార్జున్ గారి ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రిని ప్రతినిత్యం కలవడానికి అవకాశం ఉంది, పనులు జరుగుతాయి. అదేవిధంగా రేపు టీఆర్ఎస్ కానీ బీజేపీ నాయకులను నేను ఎన్నుకున్నాను అనుకో, అతను ఎవరికి మోడీ దొరికి డైరెక్ట్ పోలే.
నేను కూడా ఛాలెంజ్ చేస్తున్నా, బిడ్డ కేటీఆర్, నీవు రెండు సార్లు గెలిచినావు, మంత్రి అయినావు, అక్కడికి బాగానే ఉంది. ఇప్పుడు నువ్వు ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే, నేను ఎమ్మెల్యే వనపర్తి, నువ్వు అక్కడ ఎమ్మెల్యే. నీవు ఏమన్నా దమ్ము ధైర్యం చర్చ చేయాలంటే సీఎల్పీకి రా, మేము వస్తాం, అక్కడ చర్చ చేద్దాం. కానీ నీకు ఇంట్లో పట్టిన పిచ్చి పిచ్చి వచ్చి బయటికి తీసుకొచ్చి ఆ పిచ్చి పిచ్చి శాస్త్రాలు చేస్తే నువ్వు ఆ ముఖ్యమంత్రి గారు ఇంకోసారి మాట్లాడితే చక్కగా ఎర్రగడ్డ తీసుకుపోయి అడ్మిట్ చేసే బాధ్యత మా రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారు. నువ్వు ఎర్రగడ్డలు ఉండాలి, నీ ఫ్యామిలీ అంతా హాస్పిటల్ ఉండాలి. ఇక్కడ ఉన్న వనపర్తి ఉన్న వాళ్ళందరూ వీళ్ళు కూడా హాస్పిటల్ అడ్మిట్ కావాలి. ఎందుకు కావాలంటే ఇప్పటిదాకా మా కృష్ణాన చెప్పి అది ఆ జీవో మేమే తెచ్చినాం, ఈ జీవో మేమే తెచ్చినాం, ఇది మేమే తెచ్చినాం, అది మేమే తెచ్చినాం, మొత్తం పొడిచినాం అని చెప్తారు. మీరందరూ వనపర్తి పుట్టినప్పటి నుంచి ఉన్నారు, ఇక్కడ పెద్ద మనుషులు ఉన్నారు, ఇక్కడ పెద్ద మనుషులు ఉన్నారు, వేదిక మీద పెద్ద మనుషులు ఉన్నారు. మీ అందరికీ తెలియదా టీఆర్ఎస్ పార్టీ ఉంటే ముందు నీళ్ళు తాగే మనం రోజు లేవా హైదరాబాద్ పోకుంటుమే. గౌరవ ఇందిరమ్మ రాజ్యం రేవంత్ రెడ్డి గారి సర్కారు, శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, శ్రీ గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు మనం రేషన్ కార్డ్స్ పంపిణీ కార్యక్రమం చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి నాతో పాటు వేదిక మీద ఉన్న Wanaparthy agriculture market chairman Srinivas Goud గారు మరియు డిఎస్ఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, జిల్లా మండల అధికారులు అందరూ ఉన్నారు. వాళ్ళందరికీ వారితో మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, వనపర్తి మున్సిపాలిటీకి సంబంధించిన ముప్పై మూడు వార్డుల ముఖ్య నాయకులు, వనపర్తి మండలానికి సంబంధించిన ఇరవై ఆరు జీపీలో ముఖ్య నాయకులు, వారందరితో పాటు పత్రికా మిత్రులు, వాళ్ళందరితో పాటు మనం ఇచ్చే ఈ రోజు పద్నాలుగు వేల మందిలో ఇక్కడ రాని వాళ్ళు కూడా చాలా మంది ఇంటి దగ్గర ఉన్నారు. వాళ్ళకి ఎంత ఫ్లెక్సిబుల్ ఇచ్చినామంటే వాళ్ళు పది రూపాయలు మీ సేవలు ఇస్తే మీ మీ రేషన్ కార్డు ప్రింట్ తీసిస్తారు. అట్లాంటి ఫ్లెక్సిబుల్ ఇచ్చినాం. అవన్నీ ఇవన్నీ మహిళల కోసం రేషన్ కార్డు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మనం ఇంత బర్డెన్ ఒక వనపర్తిలో ముప్పై ఐదు వేలు ఇస్తున్నామంటే దానికి కారణం వాళ్ళు పదిహేను వాళ్ళు ఇవ్వాల, ఇవ్వకుండా వాళ్ళు మన ఇంటికి కోడలు వస్తే యాడ్ చేయలే, మన బిడ్డ వేరే ఇంటికి పోతే యాడ్ చేయలే, మన ఇంట్లో పిల్లలు పుట్టినా మనవాళ్ళు పుట్టినా యాడ్ చేయలే. అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం ఇచ్చినట్టు చేసుకుంటూ పోతున్నాం. దాంతో పాటు ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి మూడు వేల ఐదు వందల ఇల్లు మనం స్టార్ట్ చేసినాం. దానిలో మొట్టమొదటి ఇల్లు ఈ రోజు ఏదుల మండలం చీర్కపల్లి గ్రామం గాంధీనగర్ కాలనీలో అక్కడ మనం ఒక ఇంటికి ముగ్గు పోపిస్తామని చెప్పినాం. ఆ ముగ్గు పోసిన ప్రకారం ఆ ఇల్లు కంప్లీట్ అయిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత మూడు వేల ఐదు వందల మందికి మళ్ళా కొత్తగా శాంక్షన్ అయిన వాళ్ళందరికీ మీరు గెలిపించిన మీ ఇంటి బిడ్డ, మీ మట్టి బిడ్డ, మీ మంగంపల్లి బిడ్డ, మీ వనపర్తి బిడ్డ, ఇక్కడ పుట్టి పెరిగిన బిడ్డ, మీ అందరికీ మీకు రుణం తీసుకునే దానికి మీ మీ ఇంటి ఓనర్కి అంటే మీరు గృహప్రవేశం చేసుకునే రోజు పట్టు చీర పంచే టవల్ తీసుకొచ్చే బాధ్యత నాది. అవన్నీ దానిలో దానిలో భాగంగానే ఈ రోజు అక్కడ ఇచ్చేసి ఆ గృహప్రవేశం చేసి పేదోడి సొంతింటి కల నెరవేర్చినందుకు నాకు జీవితం ధన్యమైంది. ఈరోజు ఆడ చాలా సంతోషంగా ఉండే. అట్లనే మిగతాలో కూడా తొందరగా కట్టుకోండి, ఏమి ఇబ్బంది లేకుండా ఈ రేషన్ కార్డు కానీ అది కానీ ఇవన్నీ మీరు జాగ్రత్తగా గవర్నమెంట్ స్కీమ్లను ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, దాంతో పాటు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, రెడ్డి కులానికి సంబంధించిన రేవంత్ రెడ్డి గారు ఒక ప్రపంచంలోనే దేశంలోనే చాలా డేర్ డిసిషన్ తీసుకున్నాడు. ఈ మధ్యలో దాని గురించి మనలందరూ రేపటి నుంచి ప్రజలకు తీసుకెళ్ళాలి, చాలా డీప్ గా పోవాలి. మీ అందరికి తెలుసు, అందరు టీవీలు చూస్తున్నారు, అందరు పేపర్లు చూస్తున్నారు. మీరందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే భారతదేశంలో ఎవరు చేయలే. రాహుల్ గాంధీ గారు కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసినప్పుడు ఆయనకు ఒక ఐడియా వచ్చింది, ప్రజల అభిప్రాయం తీసుకున్నాడు. ఆ అవకాశం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్, భారతదేశంలో కాంగ్రెస్ ముఖ్యమంత్రులు వేరే దగ్గర కూడా ఉన్నారు, కానీ అక్కడ ఇంప్లిమెంట్ చేయడానికి కొన్ని ఆటంకాలు ఉన్నాయి. ఏఐసిసికి ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలో డైనమిక్ రేషన్ కార్డు అందుకోబోతున్న అమ్మలకు, అక్కలకు, లబ్ధిదారులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మనం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఇప్పుడున్న ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అప్పుడు పిసిసి అధ్యక్షులుగా ఉన్నారు. సో తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి అప్పుడున్న ప్రభుత్వం, అప్పుడున్న టిఆర్ఎస్ పార్టీ, అప్పుడున్న ముఖ్యమంత్రి అక్కడ హైదరాబాద్ లో ఒక ఆయన, ఇక్కడ నెంబర్ టూ నెంబర్ త్రీ చెప్పుకున్నాడు. ఇక్కడ వాడు అక్కడ వాడు వాళ్ళందరూ ఉండ్రి. వాళ్ళు ఏం చెప్తుండంటే మన ఇంటికి అల్లుడు వస్తే ఏడమనుకుంటాడు, బిడ్డ రాలంటే బిడ్డ బిడ్డ పెళ్ళి అయితే అల్లుడు వస్తే ఏడవచ్చు.
ఈ నెల ఇస్తాం, ఆ నెల ఇస్తాం, అట్లా పదేళ్ళు గడిపేసింది. సో ఇవన్నీ ఆ బీఆర్ఎస్ పార్టీ ఇవ్వలేదు కాబట్టి మమ్మల్ని ఆశీర్వదించి దీవించి మా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి నన్ను ముఖ్యమంత్రి చేస్తే ఈ వనపర్తితో పాటు తెలంగాణ రాష్ట్రంలో అందరికీ ఇందిరమ్మ ఇళ్లతో పాటు రేషన్ కార్డులు ఇస్తారని మాట ఇచ్చి, ఆ మాట ఇచ్చిన ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు వనపర్తి నియోజకవర్గంలో వనపర్తి వనపర్తి నియోజకవర్గంలో మీరు నమ్మరు ఆ ఫిగర్, ఇప్పటి వరకు మనల్ని ఎవరు చెప్పలేదు. వనపర్తి పట్టణము, వనపర్తి మున్సిపాలిటీకి సంబంధించి పద్నాలుగు వేల ఐదు వందల ముప్పై ఐదు మంది, దాంతో పాటు దాంతో పాటు నియోజకవర్గం ముప్పై రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు మంది లబ్ధి పొందుతున్న ఈ రేషన్ కార్డు అంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ మన మన ఓటర్ లిస్ట్ లో అంతమందికి రేషన్ కార్డ్స్ పెండింగ్ ఉన్నాయి. అంతమందికి ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీలో రేషన్ కార్డ్స్ ఇస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నా జీవితం ధన్యమైనట్లు ఈరోజు మూడు మండలాలు దాదాపు పదివేల మందికి ఇచ్చుకుంటూ వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. దీంతో పాటు మన పెట్టిండు మన ముఖ్యమంత్రి గారు ఇక్కడున్న మహిళల కోసం ఒకటి ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణించేది, రెండు ఐదు లక్షల ఆరోగ్యశ్రీని పది లక్షలు చేసుకున్నాం. దాంతో పాటు మళ్ళా రెండో సంతకం రెండేళ్ల తర్వాత పెట్టాం. ఒకటి రెండు వందల యూనిట్ల వరకు పవర్ ఫ్రీ ఇచ్చినాం, ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చినాం. దాంతో పాటు మన తెలంగాణలో ఉన్న రైతులకు అందరికీ, అక్కడ ఉన్న రైతులకు అందరికీ రుణమాఫీ చేయాలనే ఉద్దేశంతో భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి తీసుకున్న డిసిషన్, ఏ ముఖ్యమంత్రి ధైర్యం చేయని విధంగా రేవంత్ రెడ్డి గారు ఒకటే ఒక సంతకంతోన దా అరవై రోజులలో ఇరవై ఆరు లక్షల మంది రైతులకు దాదాపు ఇరవై ఒక్క వేల కోట్లతో రెండు లక్షల లోపు రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి అది అంతా మనం దృష్టిలో పెట్టుకున్నారు. దాంతో పాటు రైతు భరోసా వేసినాం. దాంతో పాటు కులగణన చేస్తారని తెలంగాణ రాష్ట్రంలో ఆ కులగణన చేపించి, కులగణన ఆయన తోడు చేపించి ఆ కులగణన లక్ష ఇరవై వేల మంది ప్రభుత్వ ఉద్యోగులతో ప్రభుత్వ ఉద్యోగులతో నేనెంత నాకెంత తెలంగాణ రాష్ట్రంలో వనపర్తి నియోజకవర్గంలో ఏ కులానికి సంబంధించిన ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఎంత పర్సెంటేజ్ ఇవ్వాలి, చదువులలో ఎంత ఇవ్వాలి, రాజకీయాలు ఎంత ఇవ్వాలి, ఉద్యోగాలు ఎంత ఇవ్వాలి, అవన్నీ డీటెయిల్గా ఒక జీరాక్స్ లాగా చేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిది. ఆ ప్రజెంటేషన్ చూసిన తర్వాత పోయిన పోయిన వారంలో మన రేవంత్ రెడ్డి గారిని క్యాబినెట్ ని మమ్మల్ని అందరినీ ఢిల్లీ పిలిచారు. ఢిల్లీ పిలిచి అక్కడ ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు కాంగ్రెస్ కు సంబంధించిన అందరు ప్రజాప్రతినిధులు భారతదేశంలో అందరినీ తీసుకొచ్చి అక్కడ ప్రజెంటేషన్ చూసినప్పుడు రేవంత్ రెడ్డి గారిని అప్రిషియేషన్ చేసి ఈ తెలంగాణ మోడల్ ప్రత్యేకంగా అభినందనలు చెప్పాలి. దాంతో పాటు దాన్ని ఇక్కడ వదిలిపెట్టేది లేదు. మనం చట్టం చేసినాం అసెంబ్లీలో, తర్వాత క్యాబినెట్ లో ఆర్డినెన్స్ చేసినాం.
తారీఖు నాడు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, క్యాబినెట్ మినిస్టర్లు, ముఖ్యమంత్రి గారు అందరం ఢిల్లీ పోతున్నాం. బట్టలు పెట్టుకొని మూడు రోజులు అక్కడే ఉంటాం. మీరందరూ బిడ్డలు చేస్తారా చేయరా? చేయకపోతే తెలంగాణకు బీజేపీ రావద్దు. ఎనిమిది మంది ఎంపీలు రిజైన్ చేయాలి, ఇద్దరు మంత్రులు రిజైన్ చేయాలి, లేదా మాతో వచ్చి మా ధర్నాలో కూర్చోండి అని మేము వాళ్ళకు డిమాండ్ చేస్తాం. వాళ్ళు ఒకవేళ రాకపోతే వాళ్ళ కర్మ, మనం ఏం చేయలేం. ఇంకోటి, బీఆర్ఎస్ పార్టీ ఉంది, చచ్చిపోయిన పార్టీ. వాళ్ళ వాళ్ళ ఇంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. మనం రెండేళ్ల కింద చెప్పినాం, ఎలక్షన్ల ముందర ఏం చెప్పినాం? ఇక్కడ వనపర్తిలో ఒక దయ్యం రాక్షసు ఉంది, భూ పిశాచి ఉంది, హైదరాబాద్ లో చాలా మంది దయ్యాలు ఉన్నాయి, భూతాలు ఉన్నాయి, మొత్తం రాష్ట్రాన్ని దోసుకుంటున్నారని మనం చెప్పినాం. నేను చెప్పిన ఇక్కడ అక్కడ రేవంత్ రెడ్డి గారు చెప్పారు, మల్లు రవి గారు చెప్పారు. అంతా మనందరం నమ్మినాం. దయ్యాలొద్దు, భూతాలొద్దు, పార్టీ మారాలని కాంగ్రెస్ పార్టీ గెలిపించినాం. అదే విషయం పదిహేను రోజుల కింద ఎవరు చెప్పారు? కవితమ్మ చెప్తుంది. కవితమ్మ చెప్తుంది. ఏం చెప్తుంది? మా నాయన చాలా మంచోడు, చుట్టుపక్కల అన్ని దయ్యాలు ఉన్నాయి. చుట్టుపక్కల ఎవరున్నారు? కొడుకున్నాడు, అల్లుడు ఉన్నాడు, ఇంకో పక్కన కొడుకున్నాడు, ఓ దయాలు, వాళ్ళ క్యాబినెట్ దయాలు, వనపర్తిలో ఉన్న వాళ్ళు దయాలు, వా హైదరాబాద్ ఉన్న వాళ్ళు దయాలు. కేసీఆర్ చుట్టూ ఎవరు ఉంటారు? టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉంటారు. వాళ్ళంతా దయాలు, పిశాచులు, భూతాలు. నేను చెప్పినా మొన్న కవిత చెప్పింది నిజమే కదా? కవిత చెప్పింది నిజమే కదా? ఇంటి అమ్మాయి కాకపోతే చెప్పారు కదా. సో కవిత చెప్పింది ఆ దయ్యాలు భూతాలు, అట్లాంటి దయ్యాలకు భూతాలు మన మీద ఉంది. దాంతో పాటు ఈ మధ్యలో వాళ్ళకి ఇంట్లో గొడవలు ఎక్కువైనాయి. ఆ ప్రెస్ లో కేటీఆర్ బయటకు వచ్చి పిచ్చి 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 మాట్లాడుతున్నాడు, అక్కడ నోటుకు వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. కేటీఆర్ కు.
యాక్టివిటీస్ మెయింటైన్ చేయండి. వచ్చిన వాళ్ళందరికీ కూడా మీ మీ రేషన్ కార్డుకు సంబంధించిన వాళ్ళకి అందజేసి వెళ్ళాలి. అందరూ డీలర్లు మీ కౌంటర్ల దగ్గర కూర్చొని మీ వాళ్ళకి సంబంధించిన మీ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి వాళ్ళకి.